కర్నూలు జిల్లా కోసిగి మండలంలో చుట్టుపక్కల గ్రామాలైన వందగల్లు, జుమలాదేనే, కోలంపేట గ్రామాల్లో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో రోడ్ షో నిర్వహించారు. ఈ యొక్క రోడ్ షోకు టీడీపీ ఎమ్మెల్యే బీటీ నాయుడు ముఖ్య అతిథిగా హాజరు కావడం జరిగింది. అనంతరం తిక్కారెడ్డి సతీమణి శ్రీమతి పాలకుర్తి వెంకటేశ్వరమ్మ మాట్లాడుతూ గత 10 సంవత్సరాలుగా మన మంత్రాలయం నియోజకవర్గంలో రాక్షస పాలన సాగింది అని ఆమె ప్రజలకు తెలియజేయడం జరిగింది. కనుక ఒక్కసారి పాలకుర్తి తిక్కారెడ్డి గారిని అవకాశం ఇచ్చి చూడండి, అభివృద్ధి అంటే ఏంటో చూపిస్తాడు అని మాట్లాడడం జరిగింది. తర్వాత ఎమ్మెల్సీ బీటీ నాయుడు మాట్లాడుతూ మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు బీసీల ముద్దు బిడ్డ కనుక బీసీలను ఆదరించి తనకు 6 సంవత్సరాలు పదవి అయినటువంటి రాష్ట్రంలోని బీసీలను గుర్తించుకుని బీసీ అయినా నాకు ఎమ్మెల్సీ పదవినిచ్చి బీసీ పక్షాన నిలబెట్టడం జరిగిందని ఈ యొక్క రోడ్ షోలో ప్రజలను ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. అనంతరం మంత్రాలయం టీడీపీ అభ్యర్థి పాలకుర్తి తిక్కారెడ్డి మాట్లాడుతూ బాలనాగిరెడ్డి దుర్మార్గుడుగా అని ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి నన్నే ఇలా కాల్చాడంటే రేపు రాబో ఎలక్షన్లో గెలిస్తే మన మంత్రాలయం నియోజకవర్గాన్ని రాన కష్టంగా మార్చేస్తాడు అని ప్రజలకు తెలియజేయడం జరిగింది. ఈ యొక్క రోడ్ షోకు టీడీపీ జిల్లా సహాయ కార్యదర్శి పాలకుర్తి శ్రీనివాసరెడ్డి, జిల్లా ఉపాధ్యక్షుడు గుడిసె శివన్న, మాజీ సర్పంచి ముత్తురెడ్డి, పల్లిపాడు రామిరెడ్డి, వక్రాని వెంకటేశ్వర్లు, ఆలయ చైర్మన్ నడిగేని అయ్యన్న, ఎస్సీసెల్ జిల్లా కార్యదర్శి మారెప్ప, గ్రామాల్లోని టీడీపీ పార్టీ కార్యకర్తలు, నాయకులు పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది. AP9 న్యూస్తో వీరన్న.
అందరి నుంచి కోరుకుంటున్నాను. ఇంతటి అవకాశం ఇచ్చిన జుమాదిన్నె ప్రజలందరికీ పేరు పేరు జోడించి నమస్కరించుకుంటున్నాను. మీ పాదాభివందనం చేస్తున్నాను. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై చంద్రబాబు నాయుడు.
ఇప్పుడు మన బీటీ నారాయణ గారు మాట్లాడతారు.
ఈరోజు మన గ్రామానికి ఈ పరిస్థితుల్లో అన్న వస్తాడు అనుకోలేదు. అన్న ఒకటే చెప్పాం నిన్న, అన్న జుమాల దిన్న నీదే, ఇక్కడ ఉన్నటువంటి మా వాళ్ళందరూ కూడా నీ వాళ్ళు, నీవు మన ఊరికి రావాల్సిన అవసరం లేదంటే అన్న ఒకటే చెప్పాడు, లేదన్నా జుమాల్దిన్ని గ్రామానికి వస్తాను, జుమాల్దిన్ని బంధువులందరూ నేను చూడాలని ఈ పరిస్థితిలో మీ అందరి కోసం వచ్చాడు.
మీకు తెలుసు, ఈ గ్రామం వన్ సైడ్, ఒక్కోటి కూడా పక్క పోయే పరిస్థితి లేదని ఆయనకు తెలిసి కూడా మీ మీద ప్రేమ అభిమానంతో ఇక్కడికి వచ్చాడు. ఈ రకంగా అన్నతో పాటు అన్న సతీమణి ఇద్దరు గౌరవనీయులు మంత్రాలయం శివం తిక్కారెడ్డి గారు, ఆయన సతీమణి అన్నగారి సోదరుడు శ్రీనివాసరెడ్డి గారు, ఆయనతో పాటు ఎన్నికల్లో భాగంగా పాలు పంచుకుంటున్నటువంటి కోసిగి దొరలు ముద్దిరెడ్డి గారు, రామిరెడ్డి గారు, అయ్యన్న గారు, వక్కలాని వెంకటేశ్వర గారు, జడ్పీటీసీ వెంకటేశ్వర్లు గారు, అదేవిధంగా మారప్ప గారు, మా సోదరుడు శివన్న గారు చాలా మంది వచ్చారు. మీ అందరి తరపున వాళ్ళకి నమస్కారాలు తెలియజేస్తున్నా. ఇంకా చాలా ఊరు పోవాలి కాబట్టి ఈ విషయానికి వస్తే మీకు తెలుసు, ఈ నెల 11వ తారీఖు నాడు ఎలక్షన్ జరుగుతున్నాయి. 11 నాడు జరగబోయే ఎన్నికల్లో 2 ఓట్లు కూడా తెలుగుదేశానికి వేయమని అడగడానికి ఇంతమంది పెద్దలు వచ్చారు. ఎందుకు వేయాలి ఒకసారి మీరు ఆలోచన చేయండి. 5 సంవత్సరాల క్రితం ఆంధ్రప్రదేశ్ విడిపోయినప్పుడు మనకు రాజధాని లేదు. ముఖ్యమంత్రి బస్సులో ఉండి పరిపాలన కొనసాగించాడు. నెల నెల జీతం, ఇక్కడ పెన్షన్లు మన ఊరికి తెలుసు, దాదాపు 5 లక్షల రూపాయలు ఈ కోసిగి మండలంలోనే ఎక్కువ పెన్షన్లు వచ్చే ఊరు ఏదంటే మన జుమాల్దిన్నే. నెల నెల 2,000 రూపాయలు పెన్షన్ జీతం వచ్చినట్లు వస్తుంది. అట్లనే పొదుపు లక్ష్యం మహిళలకు సంబంధించి ఇబ్బంది పెడితే అన్న మేము కలిసి బ్యాంకు వాళ్ళకి నచ్చ చెప్పాం. పసుపు కుంకుమ కింద మొన్ననే 10,000 ఒక్కొక్క కుటుంబ సభ్యురాలు తీసుకునేది. అదేవిధంగా రైతులు 50,000 లో ఉండే వాళ్ళంతా కూడా మా ఊరు సంబంధించి అన్ని మాఫైనాయి. అదేవిధంగా 1,50,000 సంబంధించి 3 విడతలు కూడా మాఫీ అయిపోయినాయి. ఇంకా 60,000 అంటే 4-5 విడతలకు సంబంధించి 5వ తారీఖు అంటే రేపు లేదు ఎల్లుండి మీ అకౌంట్లో 60,000 పడుతున్నాయి. ఈ విధంగా రైతులకు ఆడపడుచులకు ఇచ్చినటువంటి ప్రభుత్వం ఏదంటే తెలుగుదేశం ప్రభుత్వం, నారా చంద్రబాబు నాయుడు గారు. మరి ఈ 5 సంవత్సరాలు పెంచబోతున్నాడు. ఈ రకంగా ముందుకు పోతున్నటువంటి మన ప్రభుత్వానికి పైన ముద్దాయి ఎప్పుడు జైలుకు పోతాడో ఎప్పుడు పోతాడో తెలియదు. ఇప్పుడే ఓడిపోతానన్న భయంతో చిన్న కోడి కత్తి తీసుకుని తన మనసుతో తానే పొడిపించుకుని కోడికత్త డ్రామా ఆడుతున్నాడు. రాజకీయ కోసం అట్లాంటి నాయకుడి కింద పనిచేసినటువంటి బాలనాగిరెడ్డి గారు మీకు తెలుసు. ఆయన నేను 2009లో ఆయన ఎమ్మెల్యే, నేను ఎంపీగా పోటీ చేశాం.
నేను మీ అందరి దయతో కేవలం 14,000తో ఓడిపోయి తెలుగుదేశం పార్టీలో ఉన్నాను. గెలిచిన 18 రోజులకే ఎక్కడ పోయాడు? కాంగ్రెస్ వైపు పోయాడు. ఎందుకు పోయాడు? డబ్బుల కోసం పోయాడు. మొన్న మరి గెలిపించారు, ఇంతవరకు కూడా రాలేదు. నాకు తెలిసి మొన్న జుమాల్దీనికి వచ్చాడంట, మరి ఏం చూసుకుని వచ్చాడో తెలియదు. ఏం చేయ గ్రామానికి పోడు. దాదాపు 10 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉండి ఏ ఊరికి రాకుండా కేవలం ఎలక్షన్ టైంలోనే వచ్చే పరిస్థితి. 3 రోజుల క్రితం మన ఊరికి వస్తే మనం స్వాగతించాం. వైఎస్ఆర్ జెండా ఇక్కడ నాటితే మనం గమ్మునున్నాం. ఎందుకంటే మనకు నీతి ఉంది, పద్ధతి ఉంది. కానీ మన నాయకుడు తిక్కారెడ్డన్న తగ్గలు పోతే మీకు తెలుసు మొన్న 16వ తేదీ ఏం జరిగింది అనేది. మనం నలుచుకుంటే బాలనాగిరెడ్డి జుమాల్దీన్లో అడగబెట్టాడు. కానీ ఆ నీతి మనకు అట్లా అధర్మం తెలియదు, మనకు అట్లా నీతి లేని పనులు చేసే వ్యవహారం లేదు. మొన్న మనోళ్ళందరికీ చెప్పాం, రాండి ప్రచారం చేసుకొని దమ్ముంటే మా ప్రజలు మనసులు గెలిపించుకోమను, మా ప్రజలతో ఓట్లు వేయించుకోమను, కానీ ఈ తూట్లు వ్యవహారం కాదని చెప్పాం. మన నాయకుడు తిక్కారెడ్డి పోతే తగ్గలలో ఆయన జాగిరట, రాళ్ళు వేస్తారు, ఆయన భార్య ఆయన కొడుకు వచ్చి దాడులు చేస్తారు, కాలుస్తారు. ఈ రకంగా ఈ పరిస్థితి తీసుకొచ్చారు. అన్నగారికి తిక్కారెడ్డికి ఒకటే హామీ ఇస్తున్నాం, అన్న మంత్రాలయం మీ ఎంబడి 2 లక్షల మంది తెలుగు సైన్యం ఉంది, తెలుగుదేశం సైన్యం ఉంది, భయపడాల్సిన అవసరం లేదు. మంత్రి చంద్రబాబు గారు అవుతున్నారని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. అట్లనే 25 ఎంపీల్లో గౌరవనీయులు పెద్దలు సూర్యప్రకాష్ రెడ్డి ఎంపీగా గెలవబోతున్నాడని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. పైన ముఖ్యమంత్రి అయిన మరుక్షణం, అదేవిధంగా కేంద్రంలో మన ప్రభుత్వం వస్తుంది. కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి ఆ కేంద్ర మంత్రి పనిచేశాడు, ఖచ్చితంగా ఆయన కేంద్ర మంత్రి అవుతాడు. అంటే ఢిల్లీ మనదే, ఆంధ్ర మనదే. ఇక్కడ మంత్రాలయానికి వస్తే పోయిసారి మంత్రాలయం సంబంధించిన సోదరులు పొరపాటు చేశారు. అన్నను గెలిపించింటే, నన్ను ఎంపీగా గెలిపించింటే ఢిల్లీ మనది, ఈ మంత్రాలయం మనదయ్యేది. కానీ చిన్న పొరపాటు వల్ల 14,000తో నేను, 3,000తో అన్న ఓడిపోయాం. అయినా మేము ఇదే ఫస్ట్ లాస్ట్ కాదు, ఈ నియోజకవర్గం అంతా పర్యటన చేశాం. ఇది 10వ 11వసారి మన ఊరికి వచ్చాడు. అన్నకు జుమాల్దీన్ అంటే చాలా ఇష్టం. అన్న మా గుడి కావాలంటే ఏం ఆలోచన చేయకుండా గోపురం కట్టుకొని 8 లక్షల రూపాయలు శాంక్షన్ చేసినటువంటి గొప్ప వ్యక్తి. అదేవిధంగా అక్కడ గుంట పడి ఉంటే 2 కట్టలు కట్టాం, 5 లక్షలు ఇచ్చి. ఆయన ఎమ్మెల్యే కాకపోయినా ముఖ్యమంత్రి ఆయనకి ఇచ్చినటువంటి ఇన్ఛార్జ్ ఫండ్స్లో దాదాపు 50 లక్షల రూపాయలు, 10 లక్షల రూపాయలతో ఊరు చుట్టూ నీళ్ళేపించినటువంటి ఘనత ఎవరిదంటే గౌరవనీయులు తిక్కారెడ్డి అన్న గారిది.
ఎమ్మెల్యే కాకపోయినా ఇన్ఛార్జ్ హోదాలోనే ఇన్ని పనులు చేశాడు. మరి ఎమ్మెల్యే అయితే ఏ విధంగా ఉంటుందో ఆలోచన చేయండి. అనుమానం లేదు, జూన్లో ముఖ్య ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. మంత్రాలయం సంబంధించి నాకైతే అనుమానం లేదు. నిన్ననే రిపోర్ట్ చూసాం, 35,000 మెజారిటీతో తిక్కారెడ్డిని గెలవబోతున్నారు. ఆ 35,000 మెజారిటీలో అన్నకు మీ అందరి తరపున హామీ ఇస్తున్నా. అన్న, మా జుమాల్దీని సంబంధించి ఛాలెంజ్ చేస్తున్నాం, ఒక్క ఓటు కూడా పక్కకు పోదు. జుమాల్దీని ఓట్లన్నీ కూడా నీకే వేస్తాం, సూర్యప్రకాష్ రెడ్డికి వేస్తాం, జుమాల్దీని సత్తా చాటుతామని కూడా మీ తరపున నేను హామీ ఇస్తున్నా. ఎందుకంటే గెలుపు ఖాయమైపోయింది, మెజారిటీ గురించే మేము తిరుగుతున్నాం, అనుమానం లేదు. దయవించి ఎవరు కూడా పొరపాటు పడొద్దు. రాబోయేది తెలుగుదేశం కాబట్టి మన ప్రభుత్వం అప్పులతో ఉన్నా కూడా నెల నెల పెన్షన్లు రైతులకు సంబంధించి.
కురువ శివన్న గారు, నా సోదరుడు శ్రీనివాస్ రెడ్డి గారు, అలాగే ఈ గ్రామానికి వచ్చినప్పుడు బిటి నాయుడు గారు అక్కడ దాకా వచ్చి ఊరేగింపుకు వచ్చి నన్ను, నాతో పాటు కలెక్టర్ ఉండిన, లేదంటే జాయింట్ కలెక్టర్ వచ్చిన నవ్వుతూ నవ్విస్తూ వచ్చి తీసుకొని, అది నాకు బాధ అనిపిస్తుంది. నవ్వడం లేనని నాకు ఏమంటే ఆ బాధ నాకు చాలా ఉంది. నన్ను 10 మంది కట్టుకొని 10 మంది పైకి లేపాలి, 10 మంది కిందకి వేయాలి. ఈరోజు రాజకీయాల్లో ఓట్లు అనేది ఎట్లా అడుగుతాము? ఏదన్నా ఒక పని చేసి గ్రామంలో నాకు ఓట్లు వేయండి అని అడుగుతాం. బాలనాగిరెడ్డి 10 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నాడు, ఏ గ్రామానికి ఏం చేయలేదు. ఎలక్షన్లు వచ్చినప్పుడు అప్పుడు దండలు వేయాలి. ఇది ఎక్కడే న్యాయం? ఆ గ్రామంలో అంతకుముందు నాకు మనుషులు లేరు తెలుగుదేశం పార్టీకి. ఈరోజు తెలుగుదేశం పార్టీకి వాళ్ళ ఊర్లలో ప్రతి గ్రామంలో 2 ఓట్లు ఇస్తారు. 2 ఓట్లు సైకిల్ కేసి గెలిపిస్తారని ఆశిస్తూ జై తెలుగుదేశం, జై చంద్రబాబు. తొందరపోవాలి. అలాగే పూలు ఎవరు వేయద్దు, పూలు వేస్తే గాయం ఇన్ఫెక్షన్ అవుతుంది కాబట్టి ఎవరు పూలు వేయద్దండి. తమ్ముడు, ఏం తమ్ముడు?
వందగల గ్రామ ప్రజలారా, ఈ నెల 11వ తేదీన జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో
ఈడ అన్న సరిగ్గా నిలబడు.
తిక్కారెడ్డి గారిని అఖండ మెజారిటీతో గెలిపించాలని వందగల్ గ్రామ ప్రజలందరికీ తెలియజేస్తున్నాం. అయ్యా వందగల్ గ్రామ ప్రజలారా, మీ గ్రామం చివరిలో ఉన్న ఈ చావుడికి తిక్కారెడ్డి గారు 5 లక్షల నిధులు ఇచ్చి చావుడిని పూర్తి చేయించిన ఘనత తిక్కారెడ్డి గారిది. వందగల్ల గ్రామంలో త్రాగునీటి సమస్య ఉంటే నిధులు వెచ్చించి త్రాగునీటి సమస్య పరిష్కరించిన ఘనత తిక్కారెడ్డి గారిది. కాబట్టి వందగల గ్రామ ప్రజలారా, ఒక్కసారి తిక్కారెడ్డి గారికి అవకాశం ఇవ్వండి. ఈ గ్రామంలో 2 సార్లు ఎమ్మెల్యే గారికి అవకాశం ఇచ్చారు. దయచేసి చేతులు జోడించి నమస్కరించి వేడుకుంటున్నా వందగల గ్రామ ప్రజలారా, ఒక్కసారి పాలకుర్తి సింహం, పాలకుర్తి సింహం తిక్కారెడ్డి గారిని ఆశీర్వదించండి. సైకిల్ గుర్తుపై 2 ఓట్లు వేసి వేయించి గెలిపించండి. అన్నా కొద్దిగా రథమాపు. తన సొంత నిధులతో 5 లక్షలు వెచ్చించి ఈ చావుడే పూర్తి చేయించిన ఘనత తిక్కారెడ్డి గారిది. దయచేసి తిక్కారెడ్డి గారిని రాబోయే ఎన్నికల్లో గెలిపించండి. ఒక్కసారి.